నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి ఖగోళ శాస్త్రంలో రెండు వేల ఇరవై ఐదు మే నెలలో మనకి కొన్ని గ్రహాలు స్థానచలనాలు జరుగుతున్నాయి. అంటే ఒక రాశిలోంచి ఇంకొక రాశిలోకి, కొన్ని ఒకే రాశిలోకి జరగబోతున్నాయి. అయితే ఇవి వీటిని వల్ల మనకి కొన్ని యోగాలు కూడా సంప్రాప్తమవుతాయి. మేషాది ద్వాదశ రాశుల వారికి వారి వారి స్థానాలను బట్టి కొన్ని కొన్ని యోగాలను ఇవ్వబోతున్నారు. అయితే ఈ యోగాలు ఏ యోగము అంటే ప్రతిదానికి మనకి ఒక్కొక్క యోగం ఉంటుంది. గజకేసరి యోగము, ఆ నెక్స్ట్ మహాలక్ష్మి రాజయోగము, రాజయోగము, ఇలాంటి యోగాల పేర్లు మనకి ప్రతిదీ ఒక్కొక్కసారి వచ్చే యోగానికి ఒక్కొక్క పేరు పెడుతుంటాము. అంటే మనకి అలా జరుగుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు మనకి మే నెలలో రెండు వేల ఇరవై ఐదులో కొన్ని గ్రహాలు మనకి ఒక చోట ఏర్పడ్డము, వాటి వల్ల మంచి మంచి యోగాలు ఏర్పడము జరుగుతోంది. అయితే ఈ యోగాలు జాతక చక్రంలో మూడు, ఆరు, పది, పదకొండు స్థానాల్లో ఈ గ్రహాల యొక్క కలయిక జరుగుతోంది. అయితే ఈ మూడు, ఆరు, పది, పదకొండు స్థానాలు ఒక్కొక్క స్థానము ఏమిటి అనేది మీకు కొంచెం తెలియాలి. కాబట్టి మూడో స్థానము అంటే కనుక, అంటే ఈ మనకి ఈ జాతకుడికి ఈ మూడు, ఆరు, పది, పదకొండు స్థానాల్లో కనుక ఈ గ్రహాల సంయోగం జరిగితే వాటిని ఉపచయన స్థానాలు అని అంటారు. ఈ మూడు, ఆరు, పది, పదకొండుని ఉపచయన స్థానాలు అంటారనమాట. అయితే ఈ ఉపచయన స్థానాల్లో కనుక ఈ గ్రహాలు వచ్చి ఉంటే ఆ జాతకుడికి విశేషమైన అభివృద్ధి, పురోగతి కనబడుతుంటుంది. అయితే ఆ స్థానాలు ఏమిటి ముందుగా మీకు తెలియపరుస్తాను. మూడవ స్థానము ధైర్య స్థానము. ప్రతి వ్యక్తికి ధైర్యం ఉంది అంటే ఆ మూడో స్థానం విశేషంగా ఉంది అని గుర్తుపెట్టుకోండి. అయితే ఇది వ్యక్తిగత నైపుణ్యాలను, తర్వాత ఆ సామర్థ్యాలను, ఒక వ్యక్తి యొక్క స్కిల్స్ ని, కెపాసిటీని తెలియచెప్పే స్థానము మూడవ స్థానము. అయితే ఆరవ స్థానం ఏంటంటే శత్రు స్థానము. ఈ శత్రు స్థానంలో ఆ గ్రహాలు ఉండడం వల్ల మనకి వ్యాధులు, కష్టాలు, ఇబ్బందులు, ప్రతిదీ మనకి ఇబ్బందిగా ఉంటుంది. ఊరుకూరుకునే వ్యాధులు వస్తుంటాయి, ఊరుకూరుకునే కష్టాలు పరంపరగా వస్తూ ఉంటాయి. ఇవన్నీ కారణము ఆరవ స్థానం అన్నమాట. అయితే కొంతమందికి అయితే ఆరవ స్థానము శత్రుస్థానము. ఈ శత్రుస్థానము అనగా ఏంటంటే వ్యాధులు, కష్టాలు, ఇబ్బందులు, తర్వాత శ్రమ చేస్తేనే కానీ మనకి ఫలితం దక్కపోవడాలు, ఇవన్నీ చెప్పేది ఆరవ స్థానము. మరి పదవ స్థానం ఏంటి అంటే ఇది కర్మస్థానము. ఒక వ్యక్తి చెడు కర్మలు చేశాడా, మంచి కర్మలు చేశాడా అని మనోడితో మనం చెప్పుకోనక్కర్లేదు. మనకి జాతకంలో పదో స్థానం కనుక చూసినట్టయితే ఆ వ్యక్తి గత జన్మలో ఏమిటి, ఈ జన్మలో ఏమిటి, వాడు చెడు చేశాడా, మంచి చేశాడా అనేది చక్కగా అద్దంలో చూపించినట్టు చూపించేస్తుంది. ఇది దీన్ని మనం కర్మస్థానము అంటాము. అయితే ఇది దేని మీద ఇంపాక్ట్ పడుతుంది? వృత్తి, వ్యాపార, ఉద్యోగ, కీర్తి మీద ఇంపాక్ట్ ఉంటుంది. అంటే ఇవి సూచిస్తాయి పదవ స్థానాన్ని. అయితే పదకొండవ స్థానం ఏ స్థానము అంటే లాభస్థానము. ఈ లాభస్థానానికి లాభం దేని వల్ల వస్తుంది? సంపాదన వల్ల లాభం వస్తుంది, లేదా అంటే ఆశీర్వాదాల వల్ల కూడా లాభాలు వస్తాయి. అంటే బ్లెస్సింగ్స్ అన్నమాట. మనం బ్లెస్సింగ్స్ ని ఈజీగా తీసేస్తుంటాము, ప్రతిదీ డబ్బుతోనే కొలుస్తాము. కానీ మనకి ఎప్పుడైతే ఆపత్కాలంలో బ్లెస్సింగ్స్, ఆశీర్వచనాలు కూడా చాలా ఉపయోగపడతాయి. దాన్ని కూడా కొట్టి పారేయకండి. డబ్బు కనబడుతుంది, ఆశీర్వచనము కనపడకుండా మనిషికి బలాన్ని, శక్తిని, ధైర్యాన్ని కూడా ఇస్తూ ఉంటుంది. ఎవరైనా బ్లెస్సింగ్స్ ఇస్తే కనుక నో అనకండి, తప్పనిసరిగా తీసుకునే ప్రయత్నం చేయండి. అయితే ఆ కొంత అనుకూలతను కూడా, అంటే మీరు చేసే పనిలో అనుకూలతను ఇచ్చే అవకాశము ఈ పదకొండో స్థానంలో ఉంటుంది. ఇవి ఉపచయన స్థానాలు మూడు, ఆరు, పది, పదకొండు. అయితే ఈ స్థానాల్లో గ్రహ గ్రహాలు సంచరించడం వల్ల మనకి వృద్ధి కలుగుతుంది. వృద్ధి అంటే గ్రోత్, డెవలప్మెంట్, అభివృద్ధి అన్నమాట. అయితే ఈ సమయంలో మనకి కొన్ని గ్రహాలు వృద్ధిని కలిగించబోతున్నాయి ఈ మే నెలలో. అందుకే ఈ మే నెలను వృద్ధి యోగము అని అంటారు. అయితే ఈ వృద్ధి యోగంలో ఏ ఎక్కడ ఏర్పడుతోంది అంటే వృషభ రాశిలో ఏర్పడుతోంది. వృషభ రాశిలో ఏర్పడుతున్నందువల్ల వృషభ రాశి వారికి మిగతా ఆ గ్రహాల అంటే మిగతా రాశుల వారికి కూడా ఫలితాలను ఇవ్వబోతుంది. అయితే వృషభ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండొచ్చు అంటే ఈ యోగాలు శుభ ఫలితాలు, గృహ ఫలితాలు, అంటే గృహాలు కొనుక్కోవడము, శుభ ఫలితాలు, ఆ భూములు కొనుక్కోవడము, ఇట్లాంటి విషయాల మీద ఎక్కువగా వృద్ధి జరిగే అవకాశం కనబడుతోంది. అయితే రాహు, కేతు, గురు, శని ఈ గ్రహాల యొక్క సంచారంలో, అంటే మనం ఇందాక చెప్పుకున్న వృద్ధి యోగానికి రాహు, కేతు, గురు, శని ఈ గ్రహాల కదలిక, సంయోగము ఆ అక్కడ ఉండడము జరుగుతోంది. అయితే ఈ ఈ నాలుగు ఈ స్థానాల్లో ఉండడం వల్ల, ఈ రాసుల్లో ఉండడం వల్ల ఏమిటి ఉపయోగము అంటే కనుక ఆర్థిక, సామాజిక, వైవాహిక జీవితాల్లో అనుకూలము, అభివృద్ధి, పురోగతి గోచరిస్తోంది. అయితే విశేషాలు ఏమిటి ఇలా దీనివల్ల అనే విషయాన్ని చెప్పుకుంటే కనుక ఈ వృద్ధి యోగాలు మూడు, ఆరు, పది, పదకొండులో సంచారం చేయడం వల్ల ఉద్యోగ వ్యాపార రంగాల్లోనూ అభివృద్ధిని కూడా సూచిస్తున్నాయి అన్నమాట. ఇందాక అనుకున్నవే కాకుండా ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు కూడా వృద్ధిని సూచిస్తున్నాయి. అయితే గృహయోగం ఎలా కల కలుగుతుంది అంటే కనుక ముందుగా వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో గృహయోగం ఉంది. అంటే గృహ నిర్మాణం చేసుకోవచ్చు, గృహాన్ని కొనుక్కోవచ్చు, గృహ సంబంధిత విషయాల్లో కూడా వృద్ధి అనేది గోచరిస్తోంది. అయితే రాహుకేతు సంచారాల వల్ల కొన్ని రాసుల వారికి ఆశించిన ఫలితాలు కూడా, మీరు ఏ ఫలితాలైతే ఆశిస్తారో అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి ఆ ఫలితాలను అందజేయబోతున్నారు ఈ రాహు కేతువులు.
అయితే మరి గురు సంచారం యొక్క ఉపయోగం ఏమిటి? గురు ఏమిస్తున్నాడు అంటే గురు మే పదిహేను తర్వాత తన సంచారంలో మార్పులు చేసుకుంటున్నాడు. దీనివల్ల ఏమవుతోందంటే కుటుంబ పరంగా ధనము, వ్యక్తిగతంగా వ్యాపార పరంగా ధనం రావడము, కుటుంబ జీవితాల్లో కలహాలు పోయి అనుకూలత రావడము, వివాహ పుత్ర సంతాన యోగాలు కలగటము, ఇలాంటివి కుటుంబ పరంగా ఇవ్వబోతున్నాడు గురు సంచారం వల్ల. అయితే మరి శని సంచారం వల్ల ఏమిస్తున్నాడు అంటే మంచి మంచి మార్పులు మీరున్న స్థానం నుంచి విశేషమైన స్థానానికి ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే విద్యార్థుల దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్లకు ఈ ఇందులో ఆ ఉండే వారికి వారు ఉన్న స్థానాన్ని మీరు గమనించుకోవచ్చు. నిన్నటి వరకు ఎక్కడ ఉన్నారు, ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు అనేది చిన్నగా మార్పులు అనేవి మీకు చోటు చేసుకుంటాయి. తర్వాత మరి సూర్యుడు శని ఇద్దరూ కలిసి కూడా సంయోగం చేస్తున్నప్పుడు సూర్య శని సంయోగం ఏర్పడడం వల్ల హార్డ్ వర్క్ ఎవరైతే చేస్తారో వారికి కూడా ఈ సమయంలో విశేషమైన. తదుపరి రాశి kumbha rashi. ఈ రాశిలో ఉండే వారికి వృద్ధి యోగంలో గ్రహ ఫలితాలు శని బుధుల యొక్క కలయికంగా మీకు నూతన ఆలోచనలు కలిగే అవకాశాన్ని ఇస్తున్నాడు. విద్యార్థులకు రీసెర్చ్, సాంకేతిక విద్యల్లో ఉండే వాళ్లకు అవకాశాలు రావడం చాలా ఎక్కువగా ఉండడము, వృద్ధి కూడా కలిగే అవకాశం కనబడుతోంది. ఉద్యోగస్తులకు సాంకేతిక రంగాల్లో ఎవరైతే ఉంటారో వాళ్లకు విశేషమైన స్థిరత, వృద్ధి అవకాశాలు, ధనము వచ్చే అవకాశం కనబడుతోంది. వ్యాపారస్తులకు స్టార్టప్ బిజినెస్ లో ఎవరైతే పెట్టుబడులు పెడతారో వాళ్లకు కలిసి వచ్చే అవకాశం కనబడుతోంది. వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే టెక్నాలజీ ఆధారిత వ్యవసాయం చేసిన వాళ్ళకైతే మాత్రము విశేషమైన అభివృద్ధి గోచరిస్తోంది. ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక ఒత్తిడికి లోనవ్వడము, ఆ ఎముకలకు సంబంధించి, ప్రమాదాలకు సంబంధించి, ఆ జారి పడ్డాలకు సంబంధించి ఇట్లాంటి ఇబ్బందులు కలగజేసే అవకాశం ఉంది. జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే తాత్కాలికంగా దూరంగా ఉన్నవారు దగ్గరయ్యే అవకాశము, విడిపోయిన భార్యాభర్తలు తిరిగి మళ్ళా కలిసే అవకాశము, దీనితో పాటు ఎవరైతే వేరే వేరేగా ఉంటూ భార్య వేరేగాను భర్త వేరేగాను ఆ భార్యాభర్తలు కాకుండా కూడా ఉన్న వాళ్ళు తొలగిపోయి నిజమైన భార్యాభర్తలు కలుసుకునే అవకాశం కూడా శని భగవానుడు ఈ సమయంలో బుధుడు కూడా కలిగించే అవకాశం గోచరిస్తోంది. అయితే హస్తకళలు చూసుకున్నట్టయితే వినూత్న ఆవిష్కరణలకు మీకు చాలా గుర్తింపు కలిగే అవకాశం గోచరిస్తోంది. IT రంగంలో చూసినట్టయితే కనుక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లోను రోబోటిక్స్ రంగాల్లో ఎక్కువగా అభివృద్ధి కనబడుతోంది. ప్రయత్నాలు చేసుకోండి. కాంట్రాక్టుదారులకు కొత్త కొత్త డిజైన్స్ ఏమైనా చేస్తే కనుక వాటికి మీకు ఎక్కువగా ఆహ్వానాలు పలకడము, మీకు అవకాశాలు రావడము జరిగే అవకాశం కనబడుతోంది. అయితే రాజకీయ నాయకులు చూసినట్టయితే మీరు కొత్తగా ఆలోచించి ప్రజల్లోకి మంచి మంచి పథకాలను తీసుకువెళ్ళినట్టయితే కనుక మీకు గ్రోత్ ఉండే అవకాశం కనబడుతోంది. క్రీడాకారులు చూసినట్టయితే కనుక బ్రెయిన్ గేమ్స్, టెక్నికల్ క్రీడల్లో విజయాన్ని సాధించే అవకాశం కనబడుతోంది. సినిమా రంగంలో ఉండేటట్టయితే కనుక ఎక్స్పెరిమెంటల్ మూవీస్ తీసే వాళ్లకు యాక్ట్ చేసే వాళ్లకు, ప్రొడ్యూస్ చేసే వాళ్లకు విశేషమైన ఆదరణ, గుర్తింపు, లాభము వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే మీకు చెప్పదగిన వృద్ధి మంత్రము ఓం శం శనేశ్వరాయ వృద్ధికరాయ నమః. ఈ మంత్రాన్ని ఇరవై మూడు సార్లు ప్రతి శనివారం పఠించండి. అయితే మీరు నీలిరంగు దుస్తులు కానీ నలుపు రంగు వస్త్రాలను కానీ ఆ ధరించి నల్ల ఉల్లిపాయలు లేదా నల్లని గిన్నెలు దానంగా, అంటే టెఫ్లాన్ కోటింగ్ గిన్నెలు ఉంటాయి కదా, అలాంటి గిన్నెలు బ్లాక్ కలర్వి దానంగా ఎవరికైనా ఇచ్చినట్టయితే విశేషమైన ఫలితాలు పొందే అవకాశం కనబడుతుంది. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన వృద్ధి యోగంలో ఉండే పరిహారాలు, సూచనలు, ఫలితాలు, వృద్ధి మంత్రం కూడా. నమస్తే.